Hello hi viewers, welcome to our channel. పదమూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది మంచి చుట్టూ ఫెన్సింగ్ వేసి ఒక గేటు పెట్టి క్లియర్ టైటిల్. సో ఇది తోట, యాక్చువల్గా మ్యాంగో ట్రీస్ ఉన్నాయి, జామ చెట్లు, పామాయిల్ తోట. So different different varieties trees ఉన్నాయి ఇందులో. మనం ఇది చూస్తున్నది ఇది ప్రజెంట్ అయితే చుట్టూ చెట్లు ఏవైతే ఉన్నాయో అది బార్డరు, ఫెన్సింగ్ కూడా ఉంది టోటల్గా. ఇదైతే ఈ తోట మ్యాంగో ట్రీస్ ఇవి డిఫరెంట్ ట్రీస్ ఉన్నాయి. ఇందులో అయితే సెవెన్ ఎకర్స్ ఇందులో ఉంటుంది. వాటర్ కూడా చాలా వరకు ఉన్నాయి, మూడు బోర్లు ఉన్నాయి సక్సెస్ఫుల్గా. వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి. వాటర్ సోర్స్ కూడా ఈ సరౌండింగ్ ఏరియాస్లో కూడా వాటర్ సోర్స్ చాలా బాగుంది. సో ఇది మనం చూడొచ్చు లొకేషన్ అయితే ఇక్కడ. సో ఇక్కడైతే చుట్టుప్రక్కల ప్రాంతంలో మాత్రం వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. టైటిల్ అయితే క్లియరు. ఇక్కడ వరకు రోడ్ ఉంటుంది. యాక్చువల్గా ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మట్టి రోడ్ ఉంటుంది అంతే, మిగతాదంతా తార్ రోడే. మనం సిటీ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడ వరకు తార్ రోడే ఉంటుంది. వరంగల్ హైవే నుంచి ఇక్కడ వరకు just seven eight kilometres radius అంతే. సో మట్టి రోడ్ మట్టికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇవి పామాయిల్ చెట్టు, అది ఒక సిక్స్ ఎకర్స్ అటువైపు ఉంటుంది, సెవెన్ ఎకర్స్ ఇటు. అది ఇప్పుడు ఓ డబ్బాలా కనిపించేది, అది సిక్స్ ఎకర్స్ పామాయిల్ చెట్లు. అది ఈ తోట ప్రాంతం వరకే సేల్లో ఉంది. ఈ పక్కన వరి నాట్లది ఉంది మట్టికి సేల్లో లేదు. అటువైపు సిక్స్ ఎకర్స్ పామాయిల్ చెట్లు, ఈ రిమైనింగ్ ఇవి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. చుట్టూ ఫెన్సింగ్, ఇది ఏదైతే చెట్లు పెద్ద చెట్లు ఉన్నాయో ఆడి వరకు all total thirteen acres land ఇది. సో ఇక్కడ మనం ఒకసారి వే కూడా చూద్దాము ఎలా ఉంది అనేది ముందు వీడియోలో కనిపిస్తుంది. ఇది బాట ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి బాట లోపల ఎంట్రన్స్లో ఒక గేటు కూడా వస్తుంది. సో ఇక్కడ మనం అయితే ఒకసారి డిస్టెన్స్ చూద్దాము ఎలా ఉంది రేడియస్ అనేది. మనకి ఓఆర్ఆర్ ఘట్కేసర్ నుంచి అయితే ఇది అరౌండ్ ఒక ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది, సెవెంటీ ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది. ఇక అక్కడ నుంచి మీరు రేడియస్ ఎంత, ఉప్పల్ నుంచి అయితే ఒక నైంటీ కిలోమీటర్స్ అట్లా రావచ్చు, తక్కువనే ఉంటుంది, ఎయిటీ నైంటీ కిలోమీటర్స్ వస్తుంది. ఇది మన వే, ఇది ట్వంటీ ఫీట్ బాట. ఇక అక్కడ అక్కడ నుంచి ఇక్కడ వరకు థర్టీ త్రీ గొలుసు బాట ఉంటుంది ఇక్కడ ఈ పొలాల వరకు. ఇక్కడ నుంచి లోపలికి మట్టికి ట్వంటీ టూ ఫీట్స్ తోటి ఉంటుంది. సో ఇది వే రావడానికి. ఇది ఇక్కడ వరకు నేను కవర్ అయ్యే వరకు నేను చూపించాను. ఇది మట్టి బాట ఇక్కడ వరకు అయితే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఇలానే ఉంటుంది.
వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ తర్వాత అక్కడ నుంచి ఇక్కడ వరకు తార్ రోడే ఉంటుంది. సో వే అయితే ఇక్కడ వరకు కారు కూడా వస్తుంది. మీరు కారు ఇందాక చూసారు కదా, కారు కూడా వస్తుంది, ప్రాబ్లం అయితే లేదు. వెహికల్స్ ఏవైనా రావచ్చు. సో ఇది మట్టి బాట, అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుంది, తార్ రోడ్డు మిగతాది. సో ఈ రేడియస్లో కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ కండి, డిస్ప్లేలో నెంబర్కి, డిస్క్రిప్షన్లో నెంబర్కి కాంటాక్ట్ కండి. వన్ మోర్ రిక్వెస్ట్ గైస్, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ ఏమైనా కావాలి అనుకుంటే మాకు అప్రోచ్ కావచ్చు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సో ఇదండి ఒక ప్రాపర్టీ అయితే నేను చెప్పాలనుకున్నది, చూపించాలనుకున్నది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాట్సాప్, ఎవరికి కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ చేయండి. Okay, thank you all. Thank you for watching my video. Will meet in the next video. Bye bye.